అయ్యారమ్మా కడుపులో పిండం.
దాసి
పిండ కాదు, పెన్నం కాదు.
ఈ పక్క ఈ పక్క చూడు. దాసి దాసి
సచ్చింది మొండ, సచ్చింది పో, సచ్చింది.
ఓయమ్మ, ఇదేం తన్ను నా తల్లు. ఓయమ్మ.
మాయమ్మగారు మాయమ్మగారు అని పోయింది కోటేశ్వరక్క, ఏమైనా పెట్టి తిందామని.
అమ్మో నా తల్లు, అమ్మ గౌడికి తన్నాడు తన్నింది అమ్మ, గౌడికి తన్నాడు తన్నింది అమ్మో. ఏ తప్పతల తల్లి తల్లి రంగమ్మ గారు, అమ్మ రంగమ్మ గారు, అమ్మ
దాసి దాసి లేకవే, ఈ పక్క నొప్పి వస్తుంది చూడవే.
అమ్మ నీకు డబ్బులు బాగా నన్ను ఎగిరి తన్నా కదమ్మా.
దాసి దాసి ఎక్కడైనా మంత్రసాని ఉన్నారేమో ఒక్కసారి చూసి రావే.
అమ్మా అమ్మా ఏ పక్క
దాసి ఈ పక్క.
అమ్మో ఎక్కడ పొలంలో పిడుగులు పడుతున్నారు చూసాను తల్లి, ఏకంగా ఇంట్లో పడుతున్నాయో.
వామ్మో,
అమ్మా నీకు వచ్చిన నొప్పులు నేను కూడా ఒకసారి అడగా.
దాసి.
ఏమే అసలు అమ్మగారక నొప్పులు నీకే?
ఏమోనమ్మా అక్కడ నొప్పులు అనగా నాకు ఇక్కడ నొప్పులు తగినాయి అమ్మ.
అట్టగా
అవునమ్మా అమ్మా అమ్మా నేను బాధలు పడ్డా పిల్లలకి అందరికి ఎలాంటి బాధలు పడలేదమ్మా.
ఏమైంది? అవునక్క, నువ్వు ఎంతమంది కన్నావే?
అమ్మాయి అట్టడిగా బాగా అమ్మా.
చెప్పమ్మా.
అమ్మాయి నాకు ఒకసారి తొలిసూరు పెళ్ళి మనుసూరు పెళ్ళి అయింది.
ఏంటక్క?
అర్థం కాలేదు నీకు?
లేదక్క.
ఇదిగా తొలిసూరు పెళ్లి పోయి మనుసూరు పెళ్ళి అయింది
అది ఎలా అయిందే తెలియదక్క.
అంటే నీకు తెలియదంటే రెండు పెళ్ళిళ్ళు అయినాయే.
కొంచెం దొంగ ముండక, రెండు పిల్లలు తొలి మళ్ళీ ఒళ్ళు రాలకొడతాను. ఎట్లా అయిందే?
ఎట్టే ఉంది ఇదిగో మొదటి పోకుండా నచ్చగానే వదిలేశాడు.
ఏది వెంకయ్య గారిని వదిలేసావు?
కాదమ్మా ఎరకమాలు కూర్చున్నాడు చూడు, ఆయన పేరు
ఏనా ఏం పేరు? సీను సుందరయ్య
సుబ్బయ్య. అమ్మ నా మొదటి సుబ్బయ్య సుబ్బయ్యరావు గారు.
సుబ్బయ్య. వామ్మో, చూడు పేరు పెట్టుకుంది అలా ఆయన సుబ్బారావు గారంట.
అమ్మ సుబ్బయ్య గారు ఏమంటారు? ఇదిగా సుబ్బయ్య గారు ఎలాంటి అనుకున్నా నా పెళ్ళే పెళ్లిగా అనుకొత్తను సన్నగా నాజుగ్గా ఉయ్యారంగా ఉన్నానని చెప్పి నన్ను చూసి లవ్ చేసి
సుబ్బారావు గారా? ఉన్నాయని చెప్పి ఏడే?
నన్ను లవ్ చేసి మల్లెపూల తోటగారు పెళ్లి చేసుకున్నాడమ్మా.
అబ్బో, తోటలో కావిచ్చారట అయితే.
తీరా నాలుగు రోజులు గడిచిన తర్వాత
గడిచిన వెంకయ్య గారు ఏం చేశాడు?
నేను నచ్చగా వదిలేశాడు.
వదిలిపెట్టాడు సుబ్బారావు. అరే ఎంత పని చేశాడు మీ ఆయన.
రెండో పెళ్లి చేసుకున్నాడు అమ్మ ఈయన
మైక్ సెట్ ఆయన.
ఏనారెడ్డి గారు చేసుకున్నాడు.
అబ్బో, ఎర్రారెడ్డి గారు పడింది కన్ను.
ఏనారెడ్డి గారు ఎందుకు చేసుకున్నాడు తెలుసా?
ఎందుకే
సన్నగా నాజుగ్గా ఉన్నానని చెప్పి నా మీద కండుపడి నన్ను రెండో పెళ్లి చేసుకున్నాడమ్మా.
నైస్గా నాజుకున్నావని. ఏది ప్రోగ్రాం కాడికి వచ్చి లవ్ చేశాడు ఈయన. వామ్మో, అదే ఆ సంగతే.
అమ్మాయి ఇదిగా నాకు పెళ్ళైన మూడు నెలలకి నేను వీరారెడ్డి గారు చక్కగా కాలం గడుపుతూ ఉన్నా అమ్మ.
మూడు నెలలకి
నేను ఉండగా నాకు పెళ్ళైన మూడు నెలలకి అమ్మాయి ఆరు నెలల కడుపు వచ్చింది.
మూడు నెలలకి ఏమైంది ఏమైందక్క? అదేలా వచ్చిందా?
ఏమో ఎటు నుంచి వచ్చిందో నాకు తెలియదు, మా అయ్యారెడ్డి గారికి తెలియదు.
నీకు తెలియకుండా వచ్చిందా?
అవును, నాకు తెలియదు, మా అయ్యారెడ్డి గారికి కూడా తెలియదు అమ్మా.
వామ్మో దొంగ ముండకానా. అయితే అయితే ఏమైంది?
ఏమైందమ్మా అని కొన్నాళ్ళు గడిచిన ఏ కడుపు వచ్చినాక మా ఆయన గారికి అనుమానం వచ్చింది.
ఇరవై రెడ్డి గారికి అనుమానం వచ్చి ఏమన్నాడు?
ఆ వీరారెడ్డికి అనుమానం వచ్చి ఏమన్నాడు తెలుసా? ఏమే కాయాకమ్మ తీసుకొచ్చి పెడుతున్నా బాపట్ల నుంచి తీసుకొచ్చిన దాన్ని ఇంట్లో కూర్చొని తినక ఎక్కడ బయటకు వెళ్తున్నా అని చెప్పి మా ఆయన అడిగాడు.
వా మీద మధ్యలో సుబ్బారావు గారు అతను అనుమానం కలిగింది.
అనేటప్పుడు నేను అన్నాను కదా, ఏమండి తెచ్చిన కాయాకపోతే ఇంట్లో కూర్చొని ఎక్కడికి వెళ్ళట్లేదు అన్నా.
నీవేరో టెటు వాడలేదు చెప్పు.
అనేటప్పుడు మా నా మీద అనుమానం వచ్చి మా ఆయన గవర్నమెంట్ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాడు.
వచ్చి ఏది గవర్నమెంట్ ఆర్డర్కి మంచి పని చేశాడు.
గవర్నమెంట్ డాక్టర్ దగ్గరికి డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి ఏమండి డాక్టర్ గారు డాక్టర్ గారు పెళ్ళైన కొత్తలో మా ఆవిడ సన్నగా నాజుకుంది, ఇప్పుడు చూస్తే పొట్ట వస్తుంది, ఒళ్ళు వస్తుంది, ఒకరు చూడమన్నాడు.
తీసుకెళ్ళి ఓహో ఎర్రారెడ్డి గారు తీసుకెళ్ళి
రెడ్డి గారు మా ఆయన చూడమన్నాడు డాక్టర్ గారిని. డాక్టర్ గారు అన్నారు కదా, ఏమమ్మాయి నీ పేరేంది అన్నాడు.
ఏమన్నాడే?
నా పేరు జ్యోతిలక్ష్మి కాదండి అన్న.
నువ్వేమన్నావే? ఓ బాగా ఉంది పేరు.
అమ్మాయి జ్యోతిలక్ష్మి ఒకసారి లోపల రామన్నాడు.
నువ్వేమన్నావే?
ఎవడై పళ్ళు రాలగొడతా.
వామ్మో ఎందుకే?
మా ఆయన ఏరెడ్డి గారు కానీ మా ఆయన సుబ్బారెడ్డి గారు కానీ నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత ఒక్కరోజు కూడా ఇంట్లో రమ్మని నన్ను పిలవలా, నువ్వు నన్ను పిలుస్తావా అన్నా.
కానీ సుబ్బారావు గారు కానీ తర్వాత ఊసిన దుంపదాగ వామ్మో అదే డాక్టర్ గారు ఏమన్నాడే?
అమ్మాయి నువ్వు అపార్థం చేసుకున్నావు దానికోసం కదమ్మా, పరిచయం చేయాలి, లోపల రమ్మన్నాడు.
వెంకటేశ్వరమ్మ
సరే లోపలికి వెళ్ళా.
ఆహా లోపలికి వెళ్ళు.
లోపలికి వెళ్ళా బల్ల వేసాడు. బల్ల వేసాక అంటున్నారు కదా, అమ్మాయి బల్ల మీద పడుకోమన్నాడు.
వాళ్ళేశాడు. ఏమన్నాడే? నువ్వే ఊసి
పళ్ళు రాలిపోతే జాగ్రత్త, నోరు నోరు జాగ్రత్త పెట్టుకున్నా.
ఎందుకే?
మా ఆయన ఏరెడ్డి గారు కానీ మా ఆయన సుబ్బారెడ్డి గారిని ఏనాడు కూడా బల్ల మీద పడుకోమని నన్ను చెప్పలా, నువ్వు పడుకోమంటావా అన్న.
సుబ్బా సుబ్బారావు గారు కానీ ఒక్కరోజు లేక
అనేటప్పటికి అక్కడ మా ఆయన మీద కోపం వచ్చి నన్ను లోపలికి వచ్చి బాబుని బయటికి పొమ్మన్నాడు.
వచ్చి
బయటికి పొమ్మని మా ఆయన పిలిచాడమ్మా.
పిలిచి ఏమన్నాడు?
అబ్బాయి నీ పెళ్ళి ఎన్ని నెలలు అన్నాడు. నా పెళ్ళి మూడు నెలలు అన్నాడు. మరి మూడు నెలలు అయితే ఆరు నెలలు కనిపెట్టొచ్చింది మీ ఆవిడకి అన్నాడు.
నువ్వేమన్నావా? కొంప ముంచా డాక్టర్ గారు.
అనేటప్పటికి అక్కడి నుంచి మా ఆయన బెదిరిపోయాడు. నేను ఇంట్లో
ఈ విధంగా ఆ బంగారు తల్లి లక్ష్మీ తిరుపతి అమ్మను, ఆ బంగారు తల్లి రంగమ్మదేవి ఒకానొక్కటి చక్కని ఘడియన శుక్రవారము పొద్దున మాఘ పౌర్ణమి శుక్రవారము రోజున చక్కని ఒక ఆడబాలకు జన్మనిచ్చినదంట.
ఆహా ఓహో ఆహా
ఆ బాల ఎలా ఉన్నదయ్యా?
ఎలా ఉన్నాయి?
బంగారు రంగు సాయలో మెరిచిపోతూ సూర్యచంద్రాది నక్షత్రాల కన్నా కూడా మెలమెలా మెరిచిపోతూ ఎంతో అందంగా ఉన్నదట.
ఓహో ఓహో బాలే. ఓహో
ఇక లేక లేక కొల్లావారి ఎంట ఆడబిడ్డ కలిగినది కాబట్టి
ఆ.
కాబట్టి
అష్టాది వర్ణాలందరూ కూడా చేరి ఆ బాలకు స్నానాలు చేపించి పక్కన పరుండబెట్టి, అమ్మా రంగమ్మ దేవి, ఈ బాలకు పేరు బలాలు పెట్టాలి కదా, మరి ఏమి పేరు పెట్టాలి అనుకుంటున్నారు.
ఆ. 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 ఓయ్. ఆ. ఆ.
అనుకుంటూ ఉండగా, చూడమ్మా, నాకు ఆ శ్రీనివాసుని వరముల చేత నాకు సంతానము కలిగినది కాబట్టి
ఆ. ఆ. ఆ.
కాబట్టి
ఆ శ్రీనివాసుడే వచ్చి నా బిడ్డకు పేరు ఫలములు పెట్టాలే
ఆ.
పెట్టాలి కానీ
కాని మనము ఎవరము కూడా పెట్టడానికి తగదని చెప్పగా ఆ వస్తాది వర్ణాలందరూ.
ఓహో.